అమ్మగారు, రాజమ్మ తల గోక్కుంటూ వచ్చి నిలబడప్పుడే ఏదో అడగబోతోందని గ్రహించాను. ఏదో ఏమిటి? డబ్బులే. మొత్తంగా తోటకూర కట్టలాగా 2000 రూపాయలు 1వ తారీఖు వచ్చిందంటే ఇస్తున్నా, అప్పుడప్పుడు సాకుబోకులు చెప్పి 50, 100, 200 అంటూ అడిగి తీసుకుంటుంది. జీతంలో తగ్గించుకోండమ్మా అని తీసుకునేటప్పుడే చెప్పేస్తుంది. కాని 1వ తారీఖు దగ్గర పడుతుంటే ఆమె పాడే లేమి పాటలతో ఆ డబ్బును జీతంలో తగ్గించటానికి నాకు మనసు ఒప్పదు. ఏమిటి రాజమ్మ? అమ్మగారు, అదొచ్చి అర్జెంటుగా ఒక 500 రూపాయలు కావాలి. ఎప్పుడు 100, 200 అని తీసుకునే ఈమె ఇప్పుడెందుకు 500 రూపాయలు అడుగుతోంది అని నేను ఆలోచిస్తుంటే నేను ఎక్కడా లేవు అని చెప్తానో అని భయపడి నేను మాట్లాడేలోపు, అమ్మగారు, 1వ తారీఖున జీతంలో తగ్గించుకోండి. ఏం చెప్పి నా దగ్గర లేవు అని చెప్పాలని ఆలోచించాను. అమ్మగారు, నా కూతురికి 2 రోజులుగా జ్వరం. అదే తగ్గిపోతుందిలే అనుకుని డాక్టర్ దగ్గరకు వెళ్లకుండా మెడికల్ షాపులో మందులు కొని ఇచ్చాను. జ్వరం తగ్గలేదు, సరికదా ఎక్కువైంది అమ్మగారు. పిల్ల చాలా కష్టపడుతోంది. ఈ రోజైనా డాక్టర్ దగ్గరకు తీసుకువెళ్దామని అనుకుంటున్నా. చేతిలో 10 పైసలు కూడా లేవమ్మా. అందుకే గబుక్కున నా మనసులో అంతకు ముందున్న చికాకు పోయి మనసు భారమయ్యింది. పిల్లకు అని అడుగుతోందే, లేచి వెళ్ళి 500 రూపాయలు తీసుకువచ్చి ఇచ్చాను. చాలా thanks అమ్మగారు. తొందర తొందరగా పనులు పూర్తి చేసి ఆసుపత్రికి వెళ్తానమ్మా. ఆమె వెళ్ళిన కొన్ని నిమిషాల తరువాత నా భర్త వచ్చారు.
ఉమా, రాజమ్మ దగ్గర ఈ ప్యాంటు, షర్టు ఇచ్చి ఐరన్ చేసి ఉంచమని చెప్పు. నేను స్నానం చేసి వస్తాను.
ఆమె ఇంటికి వెళ్ళిపోయింది. ఆమె కూతురికి ఆరోగ్యం బాగలేదట. డాక్టర్ దగ్గరకు తీసుకు వెళ్ళాలట. అందుకే త్వరగా వెళ్ళింది. 500 రూపాయలు డబ్బు కూడా అడిగింది. ఇచ్చాను. జీతంలో తగ్గించుకోమన్నది.
500 రూపాయలు జీతంలో తగ్గించుకోమన్నదా? తగ్గించకే. పోతే పోనీ. పిల్ల ఆరోగ్యానికని అడిగింది. పాపం ముగ్గురు పిల్లలను పెట్టుకుని కష్టపడుతోంది. మనకేమన్నా పిల్లా పాపనా?
డబ్బు చేర్చి పెట్టుకుని ఏం చేయబోతాం?
ఆయన చెప్పిన చివరి మాట నాకు ఫట్ మని చెంపమీద కొట్టినట్టు అనిపించింది. కళ్ళు చెరువు అవగా తల ఎత్తి ఆయన్ని చూశాను. నీళ్లు నిండిన నా కళ్లను చూసిన ఆయన అప్పుడు తన తప్పు గ్రహించారు. గబుక్కున ఆయన మొహం మారింది.
క్షమించు ఉమా, నోరు జారి.
ఏమిటండీ? మనకు పిల్లలే పుట్టరని నిర్ణయం చేసేశారా?
ఉమా, నేను ఆ అర్థంతో చెప్పలేదు.
పోయిన జన్మలో ఏం పాపం చేసేనో ఈ జన్మలో దేవుడు నన్ను శిక్షించేసేశాడు. అన్ని వసతులు ఉన్న మన ఇంట్లో ఒక బిడ్డకూడా లేదు. కాని గంజికే కష్టపడుతున్న రాజమ్మ ఇంట్లో ముగ్గురు పిల్లలు. పిల్లలే లేరని నేను తపన పడుతున్నాను.
ఉమా, మనం తలచుకుంటే విధిని పుణ్యంతో జయించవచ్చు.
ఎలాగండి?
రాజమ్మ యొక్క పిల్లలలాగా ఎంతోమంది పిల్లలు ఈ దేశంలో కష్టపడుతున్నారు. ఆ పిల్లలలో ఒకర్ని మనం ఎందుకు దత్తత తీసుకోకూడదు?
భర్త యొక్క ఆ మాటలు నన్ను గిలగిలా కొట్టుకునేటట్టు చేసినాయి. ఆగ్రహము, కోపము నాలో పోటీ వేసుకుని బయలుదేరినాయి. అలాగంటే నేను గొడ్రాలుననే నిర్ణయం చేసేశారా అంటూ అరిచాను.
ఖచ్చితంగా లేదు ఉమా. మన ఇద్దరిలోనూ ఏ లోపమూ లేదని డాక్టర్ చెప్పేశారు కదా. పిల్లలు పుట్టేటప్పుడు పుట్టని. మనం ఒక బిడ్డను దత్తత తీసుకుని పెంచితే ఏం?
ఇలా చూడండి, ఎవరో కన్నా బిడ్డ మన బిడ్డ అయిపోతుందా? మన రక్తం పంచుకుని పుడితేనే మన బిడ్డగా ఉండటం కుదురుతుంది. అనాథ ఆశ్రమాలలో ఉండే పిల్లలందరూ నా బిడ్డగా అవరు. దయచేసి దత్తతు గిత్తతు అంటూ పిచ్చి పట్టినట్లు మాట్లాడొద్దు.
నన్ను క్షమించు ఉమా.
సాయంత్రం ఆఫీసు నుండి వచ్చిన వెంటనే నా భర్త మాట్లాడిన మొదటి మాట రాజమ్మ గురించే అయింది.
ఉమా, రాజమ్మ యొక్క బిడ్డకు ఆరోగ్యం అసలు బాగుండలేదట. వచ్చేటప్పుడు ఆమెను ఒక మెడికల్ షాపు వాకిట్లో చూశాను. ఏడుస్తున్నట్టు మాట్లాడింది. ఇంకో వారం రోజులు బిడ్డను ఆసుపత్రిలోనే ఉంచాలని డాక్టర్ చెప్పారట. చాలా పాపం అనిపించింది. నువ్వెళ్ళి ఆ బిడ్డను చూసేసి ఆమె చేతికి ఎంతో కొంత డబ్బు ఇచ్చిరా.
నాకు పాపం అనిపించింది. ఇలా సహాయం చేస్తే అయినా నా పాపం తీరదా అని నా లోతైన మనసులో అనిపించింది. భర్తకు కాఫీ కలిపి ఇచ్చి బయలుదేరాను. కారు తీసుకుని రాజమ్మ బిడ్డను చేర్పించిన ఆసుపత్రికి వచ్చాను. అది గవర్నమెంట్ హాస్పిటల్. ముక్కు మూసుకునే లోపలకు వెళ్లాల్సి వచ్చింది. నేను వెతుక్కుని చూసేలేపే హాస్పిటల్ వారు ఇచ్చిన దుస్తులలో రాజమ్మే పరిగెత్తుకు వచ్చి, అమ్మగారు అన్నది. రాజమ్మ, పాపకు ఎలా ఉంది?
అమ్మగారు, పిల్ల చాలా చాలా చిక్కిపోయింది. టైఫాయిడ్ అని డాక్టర్ చెబుతున్నారు. ఇంకో 10 రోజులు ఇక్కడే ఉండాలని చెబుతున్నారు. పిల్లను చూస్తే నాకు కడుపులో దేవినట్లు అయ్యింది. అమ్మగారు, ఎన్ని సంవత్సరాలైనా నా కడుపు పండలేదు.
కాని దేవుడు నాకు ముగ్గురు పిల్లలను ఇచ్చాడని తలుచుకుని ఆనందించాను. ఇప్పుడు ఆ మూడులో ఒకర్ని పోగొట్టుకుంటానేమోనని భయంగా ఉందమ్మా. రాజమ్మా, నువ్వేం చెబుతున్నావు? ఈ పిల్లలందరూ నీ పిల్లలు కారా? నా పిల్లలేనమ్మా. నేను కనని పిల్లలు. మా గుడిసెల గూడెం కాలనీలో నా పక్క గుడిసెలో ఒకత్తుండేది. ఆమె పిల్లలే వీలియు. తల్లి చచ్చిపోయింది. తండ్రి తాగుడు పని అంటూ ఎక్కడికో వెళ్ళిపోయాడు. పిల్లలు ఆకలితో పస్తులుగా పడున్నప్పుడు నేను చూస్తూ ఉండలేక పోయాను. అందువలన ఆ పిల్లలను నా గుడిసెకు తీసుకువచ్చి నేనే పెంచటం మొదలుపెట్టాను. నా ఒక్క కడుపుకు ఉందో లేదో వాళ్లకోసం కష్టపడ్డాను. అలా నేను కష్టపడ్డా ప్రయోజనం లేకుండా పోతుందేమోనన్న భయంగా ఉందమ్మా.
ఆమె మాట్లాడిన ఒక్కొక్క మాట నన్ను కొరడాతో కొట్టినట్టు ఉన్నది. ఒక పూట భోజనానికి వెతుక్కునే ఈమె ముగ్గురు పిల్లలను దగ్గరకు తీసుకుని పెంచుతోంది. చదువు సంధ్య లేకపోయినా లౌకిక జ్ఞానమేలేని ఈమెకే ఇంత ఉన్నత ఆలోచన, మెచ్యూర్డ్ లక్షణం ఉన్నది. కడుపు పండకపోయినా దేవుడు నాకు ముగ్గురు పిల్లలను ఇచ్చాడమ్మా అని సంతోషపడుతున్నది ఆమె మనసు. కాని నేనో దేవుడు శిక్షించాడు అని సనుగుతున్నాను. ఎవరో కన్న పిల్లల కోసం రాత్రీ పగలు కష్టపడి రక్తాన్ని చెమటగా చిందించి బాధపడుతున్న ఈమెకు ఉన్న అనురాగం చదివి డిగ్రీ పుచ్చుకుని నాగరికంగా జీవిస్తున్న నాకు లేదే. ఒక్క క్షణంలో కుంగిపోయాను. హాస్పిటల్ నుండి ఒక నిర్ణయంతో బయటకు వచ్చాను. భర్తను కూడా పిలుచుకుని ఒక అనాథ ఆశ్రమానికి వెళ్ళాలి. ఇక నా చేతుల్లోనూ ఒక బిడ్డ పొర్లుతుంది. దేవుడి శిక్ష నుండి విడుదల పొందుతాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.